జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథముల నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే, దేవుడు ఎవరు? దేవుళ్ళు ఇద్దరా, ముగ్గురా, ఒక్కరా అనేక సందేశాన్ని ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడైన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాట నీ పిల్లలకు చెప్పుచుండగా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్తున్న ప్రతి ఒక్క మాట నాయన నీ బిడ్డలకు అర్థమయ్యేటట్టుగా ఆత్మజ్ఞానాన్ని వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని దయచేయడమే కాకుండా వాటి ప్రకారంగా జీవించే గొప్ప ఆత్మను బిడ్డలకు దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము దేవుడు ఎవరు, దేవుళ్ళు ఒకరా, ఇద్దరా, ముగ్గురా అనేక సందేశాన్ని మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనే ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఈ భూమి మీద జీవిస్తున్నాడా? అసలు ఈ పరిశుద్ధాత్మ అనే ఒక వ్యక్తిని ఇప్పుడున్న క్రైస్తవులు మూడవ వ్యక్తిగా, దేవుళ్ళలో మూడవ వ్యక్తిగా ఎందుకు పూజిస్తున్నారు? అసలు పరిశుద్ధాత్మ అనే ఒక వ్యక్తి ఉన్నాడా? అసలు పరిశుద్ధాత్మ అనే ఒక మాటకు ఏమిటి ఆ వికీపీడియా ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సర్వశక్తివంతుడు అని మనకు అబ్రహాం ద్వారా దేవుడు పరిచయం చేసుకున్నాడు. దేవుడు సర్వశక్తివంతుడైతే మరి ఇంకొక శక్తి భూమి మీద ఉండవలసిన అవసరత లేదు. ఇంకొక శక్తి ఉన్నది అని అంటే దేవుడు సర్వశక్తివంతుడు కాడు.
సర్వ సృష్టి మొత్తం కూడా ఆయన మాట ద్వారానే కలిగింది. మళ్ళీ ఆయనకు సహాయం చేసే ఇంకొక వ్యక్తి అంటూ ఒక్కరంటూ ఇద్దరు అంటూ ఎవరు లేరు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు రెండవ వ్యక్తిగా, మూడవ వ్యక్తిగా పరిశుద్ధాత్ముడు అనే ఒక విషయాన్ని ప్రపంచం మొత్తం కూడా అపార్థం చేసుకున్నది అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు బైబిల్ వాక్యం ద్వారా. అసలు దేవుణ్ణి బైబిల్ గ్రంథము ఏమని తెలియజేస్తా ఉన్నది, ఎన్ని విధాలుగా తెలియజేస్తా ఉన్నది, ఎక్కడెక్కడ ఏ విధంగా రాసి ఉంది అనేక మాటలను మనం బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసినట్టయితే ఒక చోట యెహోవా అని, ఒక చోట దేవుడు అని, ఒక చోట దేవుని యొక్క ఆత్మ అని, ఒక చోట దేవుని యొక్క వాక్యం అని, ఒక చోట వాక్యము అని, మరి ఒక చోట దేవుని వాక్కు అని, మరి ఒక చోట దేవుని యొక్క సందేశం అని, మరి ఒక చోట దేవుని దేవోక్తి అని, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా అని, దేవుని సన్నిధి అని, దేవుని ఉపదేశం అని, యెహోవా సన్నిధి అని, దేవుని చెయ్యి అని, దేవుని కుడి హస్తమని, దేవుని యొక్క హస్తములు అని, నీ హస్తములు అని, దేవుని యొక్క ఆలోచన అని, దేవుని యొక్క తెలివి అని, ఇగో ఇన్ని విధాలుగా రాసి ఉంది. దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క ప్రజ్ఞ, దేవుని యొక్క వివేకం, దేవుని యొక్క వాక్కు, దైవ వాక్కు, ఇగో ఇన్ని మాటలుగా దేవుడు తెలియపరుచుకున్నాడు. మరి వీటన్నిటికీ కూడా ఒక దేవుడు అని ఒక సంఖ్య ఇచ్చినట్టయితే ఉంటే, దేవుడు మాట్లాడిన ఆయా సందర్భాలను బట్టి ఒక్కొక్క మాటకు ఒక్కొక్క దేవుడు అని పెడితే, ఇప్పుడు హిందువులు కొలిచినట్టుగా ముక్కోటి దేవతలు అవుతారు. హిందువులు మరి ఒక విధంగా ముగ్గురు దేవుళ్ళు అని కొలుస్తున్నారు, బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరులని. అదేవిధంగా గ్రీసు దేశంలో కూడా వారు కూడా ముగ్గురు దేవుళ్ళు అని కొనియాడబడుతున్నారు, వారు పూజిస్తున్నారు. మరి ఈ రకంగా ఈ యొక్క దుర్బోధలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి క్రైస్తవంలోకి అతికించారు. వాటన్నిటిని తీసుకొని క్రైస్తవంలో చేర్చారు. దేవుని యొక్క బోధలు, దేవుడు చెప్పని బోధలన్నింటినీ తీసుకొని వచ్చి దానికి కలిపి దానికి త్రిత్వం, మూడు భాగాలు అని చేసి వారికి వారే ఆనందపడుతున్నారు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క వివేకం, దేవుని యొక్క వాక్కు, యెహోవా వాక్కు, దేవుని వాక్కు, దేవుని యొక్క ఉపదేశం ఏది అన్నా కానీ అదంతా కూడా దేవుని నుండి వచ్చిన తన యొక్క శక్తి మాత్రమే. దేవుడి శక్తి. ఆయన మాట సెలవీయగా ఆ ప్రకారమయ్యాయి. దేవుని యొక్క వాక్యం వల్ల ప్రపంచంలో నిర్మాణమైనవి. దేవుని యొక్క వాక్యము దావీదు యొద్దకు వచ్చింది. దేవుడు ఆదాము దగ్గరికి వచ్చాడు, ఆదాముతో మాట్లాడాడు. దేవుని నుంచి ఎప్పుడైతే ఆదాము పాపం చేసి దూరం అయ్యాడో అప్పటి నుంచి మనుషులతో దేవుడు డైరెక్ట్గా మాట్లాడడము మానివేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధుడు గనుక, మనము పాపం చేసి పాపంలో ఉన్నవారం గనుక, దేవుడు పవిత్రుడు గనుక మనం అపవిత్రులుగా ఎంచబడిన వారం ఈ లోకంలో పాపం అంటించుకోవడం ద్వారా కనుక సర్వశక్తివంతుడు మనల్ని రక్షించాలని అనాది కాలం నుండే దేవుడు ఏర్పాటు చేశాడు. అనాది కాలంలోనే మనుషులు పాపం చేశారు. అనాది కాలంలో సృజించబడిన ఆ యొక్క ఆయన ఆలోచనలో ఉన్న దేవుని యొక్క ప్రకృతిని సృష్టించాలని ఒక ఆలోచన ఏదైతే చేశాడో అది ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించి ఆయన సృష్టించిన ఆ యొక్క విశ్వంలో ఒక భూమి ఉంది. ఆ భూమిలో దేవుడు తన ఆకారంగా ఒక మనిషిని సృజించాడు. ఆ మనిషినికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ తప్పాడు. దాని వలంగా పాపం ఎంట్రన్స్ అయింది. కనుక దేవుడు ఆ ఎంట్రన్స్ అయిన పాపాన్ని మళ్ళీ తీసివేసి మనందరినీ కూడా మళ్ళీ నిత్యరాజ్యంలో ఏర్పాటు చేయాలి అని దేవుని యొక్క సంకల్పం. అదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు 14వ అధ్యాయము 2వ వచనము 3వ వచనంలో తెలియజేస్తున్నాడు. మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు ఒక స్థలం. ఆ స్థలమే పరలోక పట్టణము, పరిశుద్ధ పట్టణము, పరలోక రాజ్యము. ఆ రాజ్యంలో అనేకమైన నివాసములు ఉన్నవి. లేని ఎడల మీకు చెప్పుదును అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అసలు యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే రెండవ దేవుడా, పరిశుద్ధాత్ముడు మూడవ దేవుడా? అసలు యేసుక్రీస్తు ప్రభు ఎవరు అని అంటే ఆయన మానవులకును దేవునికి మధ్యవర్తి. నరుడు, మనిషి, రక్తమాంసాలు కలిగిన వ్యక్తి. ఆదాము ఎలాగో రక్తమాంసాలు కలిగిన వాడు, యేసు క్రీస్తు ప్రభు కూడా రక్తమాంసాలు కలిగిన వాడు. ఆదాము చేసిన పాపాన్ని తీసివేయడానికి మానవ జాతిల నుండి ఒక మనిషిని పుట్టించాడు దేవుడు. ఆ పుట్టించిన మనిషి ఎవరి ద్వారా పుట్టించాడు అంటే ఒక మేరీ, ఒక మరియ గర్భాన దేవుడు తన శక్తితోని, తన ఆత్మ ద్వారా దేవుడు ఆ యొక్క మరియ గర్భంలో ఒక పిండాన్ని ఉంచాడు. అది పెరిగి పెద్దయి భూమి మీదకి మానవునిగా యేసుక్రీస్తు జన్మించాడు. ఆయన శరీరంలో, ఆయన దేహంలో దేవుని యొక్క ఆత్మను ఉంచడం ద్వారా, దేవుని యొక్క మాటలు ఆయన దేహంలో ఆయన ఆత్మలో ఉంచడం ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని యొక్క శక్తి వలన ఆ మాటలను, దేవుడు తెలియజేయవలసిన ప్రతి మాటలను కూడా యేసుక్రీస్తు ద్వారా తెలియజేశాడు. ఆ మాటలు ఏమిటి అంటే నిత్య జీవం గూర్చిన మాటలు. పొడగొట్టుకున్న దేవుని యొక్క సన్నిధిని మళ్ళీ తిరిగి పొందడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభును వాడుకున్నాడు. వాడుకున్న పాత్ర యేసుక్రీస్తు ప్రభు. నీవు నేను కూడా వాడుకున్న పాత్రలమే, వాడుకునే పాత్రమే. వాడబడే పాత్రగా నువ్వు ఉంటావా, నేనుంటానా? నీ యొక్క దేహములో ఆత్మ ఉన్నప్పుడే నీవు నీకు నీవు సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ఈ వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా దేవుని బిడ్డలారా, దేవుడు ఇన్ని రకాలుగా యేసుక్రీస్తు ప్రభు గురించి అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. వాటిలో ఒక ప్రవచనం ఏమిటంటే 11వ అధ్యాయము 2, 3 వచనాలలో 1 నుంచి 3 వరకు ఉన్న వచనాలలో ఉన్న మాటను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. యెషయా రాసిన గ్రంథము 11వ అధ్యాయం 1 నుంచి 3. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును, వాని వేరుల నుంచి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేచనములు కలిగిన ఆత్మ, తెలివి బుద్ధి కలిగించు ఆత్మ, సమస్తమును దేవుడు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభులో ఉంచాడు. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే కాదు ఇవి ఇవ్వడము, అంతకుముందుకు దేవుని యొక్క ఆలయము గుడారములో ఉండడానికి దేవుడు వారికి కూడా జ్ఞానము దయచేశాడు. బెసలేలుకు ఆయనకే మాత్రమే కాదు, సొలొమోను గారికి ఇశ్రాయేలు ప్రాంతాన్ని పరిపాలించడానికి జ్ఞానము వివేకం అడిగాడు. సొలొమోనుకు జ్ఞానం ఇచ్చాడు. అది మాత్రమే కాదు, గుడారం సేవలు చేయడానికి ఎవరెవరికి ఏ ఏ పనులలో ఎవరెవరికి ఏ జ్ఞానం ఇవ్వాలనో ఆ జ్ఞానం దేవుడు ఇచ్చాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ అనేకమైన విధములుగా పనిచేయుచున్నది. కానీ దేవుడు ఒక్కడే. ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కాదు. సర్వశక్తివంతుడు, మహోన్నతుడు, అందరికీ పైన ఉన్నవాడు, ఆయన అందరికీ తండ్రి. ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోను ఆరాధించమని యేసుక్రీస్తు ప్రభు చెప్పలేదా? యేసుక్రీస్తు ప్రభు దేవునికి ఆరాధన చేయలేదా? ప్రపంచంలో ఉన్న భక్తులందరూ, ప్రవక్తలందరూ, ప్రధాన యాజకులు, యాజకులు, భక్తులందరూ కూడా దేవునికే కదా ఆరాధన చేశారు. పరిశుద్ధాత్మకు ఆరాధన చేశారా? యేసుక్రీస్తు ప్రభుకు ఆరాధన చేశారా? ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను ప్రభు పేరిట కోరుతున్నాను. దేవుళ్ళు ముగ్గురు లేరు. త్రిత్వం అనేది రోజు రోజుకు బలహీనమైపోతా ఉంది. అది భూమికి అంటుకడతా ఉన్నది, అది మాసిపోతా ఉన్నది, అది కనపడకుండా కూడా పోతుంది ఒకానొక సమయంలో. కానీ దేవుడు నిత్యం నిలుస్తాడు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావములు మాత్రమే గెలుస్తాయి. దేవుడు ఒక్కడే. దొంగ బోధకులు అనేకులు వచ్చి ఏర్పరచుకున్న వారిని సహితము వారందరినీ కూడా దేవుని నుంచి దూరం చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు సాగవు గాక సాగవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుకు ఏ విధంగానైతే దర్శనాలు వచ్చాయో, యోసేపుకు ఏ విధంగా కలల యొక్క భావాలను చెప్పడానికి దేవుడు ఎలాంటి జ్ఞానం ఇచ్చాడో, ఆ యొక్క మోషే గారికి ఇజ్రాయేలీలను కనాను దేశంలో నడిపించడానికి ఏ జ్ఞానం అయితే ఇచ్చాడో, యెహోషువ గారికి ఆ యొక్క భూమిని పంచించేటప్పుడు, యుద్ధాలు చేసేటప్పుడు ఎలాంటి జ్ఞానం ఇచ్చాడో, యేసుక్రీస్తు ప్రభు కూడా తన రక్షణ సువార్తను, దేవుని యొక్క రాజ్యమును గురించి, దేవుని యొక్క నీతిని గురించి ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి యేసుక్రీస్తు ప్రభు కూడా దేవుని యొక్క ఆత్మ ఆయనలో ఉంచాడు. ఎలాంటి ఆత్మ? యెషయా గ్రంథంలో 11వ అధ్యాయంలో చెప్పిన విషయము, యెహోవాయందు భయభక్తులు పుట్టించు ఆత్మ, వివేచన, తెలివి, బుద్ధి, జ్ఞానం, బలం, ఇవన్నీ కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభులో ఉంచాడు. అన్ని ఆత్మ, దేవుని యొక్క ఆత్మ, సమృద్ధి అయిన ఆత్మ, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క శక్తి యేసుక్రీస్తు ప్రభును, యేసుక్రీస్తు ప్రభులో ఉండడం ద్వారా యేసుక్రీస్తు ప్రభు గొప్ప కార్యాలు, మహత్కార్యాలు చేశాడు.
దేవుడు ఆయనలో ఉంచాడు కనుక చేశాడు. ఆయన సొంతంగా ఏది చేయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పుగా అర్థం చేసుకొని సృజించబడిన యేసును మీరు దేవునిగా ఆరాధన చేస్తున్నారు. సృజించబడిన యేసును ఆరాధన చేస్తే, ఆయనకు స్తుతులు చెప్తే మీకు సర్వనాశనమే. అది పాపానికి దారితీస్తుంది, అది నరకానికి దారితీస్తుంది. యేసు క్రీస్తు ప్రభు ఏదైతే చెప్పాడో, అనేకమైన గృహములు, అనేకమైన ఇల్లులు పరలోక రాజ్యంలో ఉన్నవి, లేని ఎడల మీతోని చెప్పుదును, వాటిని స్వతంత్రించుకోవాలంటే నా శరీరము నా రక్తము తిని తాగువాడే ఆ రాజ్యంలో పాలివారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా శరీరము నా రక్తము అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏమని అర్థం చేసుకుంటున్నారు? నా శరీరము నా రక్తము అంటే ఏమిటంటే, యేసుక్రీస్తులో దేవుడు పెట్టిన మాటలు అవి జీవము, అవి జీవింపజేసేది, అవి బ్రతికించేది. యేసుక్రీస్తులో మాటలన్నీ కూడా దేవుని మాటలు. దేవుని యొక్క మాటల ప్రకారంగా జీవించడమే క్రియ. దేవుని యొక్క మాటల ప్రకారంగా జీవించడమే దేవుని యొక్క సన్నిధిని అనుభవించడం. దేవుని యొక్క మాటను తిరస్కరించడం ద్వారా ఆదాము ఆ ఏదెను తోటల నుంచి పంపించేశాడు. యేసుక్రీస్తు ప్రభు, రెండవ ఆదామైన యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క మాట ప్రకారంగా జీవించాడు గనుక పరలోకములో తన కుడిపార్శ్వమున యేసును దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చుండబెట్టి సర్వాధికారం ఇచ్చాడు. నీకు నాకు కూడా యేసుతో ఉండే అవకాశం రావాలి అనంటే ఈ లోకములో ముగ్గురు దేవుళ్ళని మొక్కొద్దు. ఒకే దేవుడు, ఆయన సర్వశక్తివంతుడు, ఆయన మూలంగానే సమస్తమును జరుగుతున్నాయి అని నమ్మిన నాడే నీకు పరలోక రాజ్యంలో నీకు స్థానం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు 22వ అధ్యాయంలో చివరన మనకు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది కూడా దేవుని యొక్క సింహాసనము, గొర్రెపిల్ల యొక్క సింహాసనము, రెండు సింహాసనాల మొత్తం చుట్టుపక్కల భాగాన పారుతా ఉంటుంది. అది ఆ పట్టణమంతా పారుతా ఉంటుంది, ఆ పట్టణమంతా ప్రవహిస్తూ ఉంటుంది. అది జీవజలపు నది. అది స్ఫటికం వలె తెల్లగా ఉంటుంది. ఆ నది ఆవల ఈవల రెండు జీవవృక్ష ఫలాలు ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేను తోటలో ఒక జీవవృక్ష ఫలమే ఉంది. దేవుడు ఒక్కడే.
కానీ ప్రకటన గ్రంథంలో చూస్తే రెండు జీవ వృక్ష ఫలాలు ఉన్నాయి. ఎందుకు ఈ మాట తెలియజేశాడంటే, దేవుడు ఒక్కడే. దేవుని యొక్క మాటల ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు కూడా బ్రతికాడు గనుక యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక సింహాసనాన్ని ఇచ్చాడు. వారిద్దరు కూడా నీతిమంతులే గనుక ఆ నరుడైన యేసుక్రీస్తు ప్రభు, ఆ యొక్క పురుగులాంటి జీవి, పురుగులాంటి వ్యక్తి అయిన యేసుక్రీస్తు ప్రభు నరుడైన బలహీనుడైన దేవుని యొక్క శక్తి ఆయనలో ఉండడం ద్వారా దేవుని యొక్క మాటల ప్రకారంగా, దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా ఈ భూమి మీద జీవించి దేవుని చేత గొప్ప చేయబడి తన కుడిపార్శ్వమున కూర్చున్నాడు గనుక దేవుని పక్కకు కుడిపార్శ్వమున ఒక సింహాసనం వేయబడ్డది. ఆ ఇద్దరు పరిశుద్ధుల ఆ పట్టణం చుట్టూ కూడా ఆ యొక్క జీవజలపు నది ప్రవహిస్తా ఉన్నది. ఆ జీవజలపు నది ఆవలా ఈవల రెండు జీవవృక్ష ఫలాలు ఉన్నాయి. అవి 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 కాస్తా ఉంటాయి. 12 నెలలు కాస్తా ఉంటాయి. ప్రియమైన దేవుడు, 12 నెలలు కాస్తా ఉంటాయి. కనుక ఆ యొక్క చెట్టు నుంచి వచ్చే ప్రతి ఫలాన్ని తినుకుంటూ, దాహమైతే ఆ నది నీళ్లు ప్రవహించే ఆ యొక్క జీవజలపు వాటర్ తాగుకుంటూ ఎల్లప్పుడూ కూడా మహిమ శరీరాలుగా దేవునితో నుండే అవకాశం రావాలంటే భూమి మీద జీవించినంత కాలము దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవుని ఆత్మ అన్నా, దేవుని యొక్క జ్ఞానమన్నా, దేవుని యొక్క వివేకమన్నా, దేవుని యొక్క వాక్కన్నా, దేవుని యొక్క వాక్యమన్నా, యెహోవా సన్నిధి అన్నా, యెహోవా వాక్ అన్నా, యెహోవా జ్ఞానమన్నా, దేవుని యొక్క సమస్తమును కూడా అన్ని కూడా దేవుడే. సంఖ్యను పెట్టొద్దు, దేవుడు ఒక్కడే. ఆయనే అందరికి పైన ఉన్నవాడు. ఆయనే అందరికీ కూడా తన ఆత్మను అనుగ్రహించి సర్వసత్యములోనికి దేవుడు నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము విన్న మీరందరూ ధన్యులు. యెహోవా ఆత్మ నన్ను కలుగజేసెను అని అంటా ఉన్నాడు. అంటే దేవుడు కలుగజేశాడు. ఆది యందు జలములపై దేవుని యొక్క ఆత్మ అల్లాడింది. ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ నీలో నాలో నివసించింది. ఆ యొక్క యేసుక్రీస్తులో నివసించింది, బెసలేలులో నివసించింది, సొలొమోనులో నివసించింది, యోసేపులో నివసించింది, దావీదులో నివసించింది, అబ్రహాములో నివసించింది, యాకోబులో నివసించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో నాలో కూడా నివసించాలంటే దేవుడు ఒక్కడే. ఆయనకిష్టమైన వారికి ఎంత ఆత్మ ఇవ్వాలనో అంత ఆత్మ ఇస్తాడు అని ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో, ఎవరైతే దేవుని యొక్క మాటలు వినాలనుకున్నారో ఆ మాటలన్నీ కూడా క్రీస్తు నిర్మించాడు. క్రీస్తు ఏ మాటలైతే చెప్పాడో క్రీస్తును దేవుని కుమారుడని అంగీకరించి క్రీస్తులో దేవుని మాటలు ఉంచాడు. దేవుడు ఉంచిన ఆ మాటల ప్రకారంగా మనం బ్రతికితే మనకు నిత్య జీవం ఇస్తాడు. ఏదైతే 22వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో చెప్పినా ఆ పరిశుద్ధ పట్టణంలో మనకు కూడా అవకాశం కలిగించాలంటే, గొర్రెపిల్ల సింహాసనం యొద్ద మనం కూడా ఉండాలి అంటే, దేవుడిచ్చే మహాలోకాన్ని స్వాధీనపరచుకోవాలంటే, ఒక గృహం కావాలంటే, ఒక మహిమ శరీరం కావాలంటే, ఒక ఆధిక్యత కావాలంటే ఈరోజే దేవుని కుమారుడని యేసుక్రీస్తు నమ్మండి, దేవుడు ఒక్కడే అని నమ్మండి, విశ్వసించండి. అప్పుడు మీకు ప్రయోజనకరమైన జీవితము. ఈ లోకంలో 80 సంవత్సరాలు బతకడమే కాదు, అసలు నీకు సమయమే లేని ఆ మహాలోకాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అది పొందాలంటే భయభక్తులు కలిగి ఈ లోకంలో క్రీస్తులాగా జీవించు. ఆ మహిమ లోకాల్లో ఒక స్థానాన్ని, ఒక గృహాన్ని పొందగలరని ప్రభువు పేరిట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక, ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, చెప్పమన్న ప్రతి మాటని బిడ్డలకు వారు విని విశ్వసించి వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకలు ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్.